Hi friends, welcome to our channel Nithyasworld. ఈ రోజు వీడియోలో వచ్చేసి మీకు నేను ఇన్ని రోజులు వీడియోస్ ఎందుకు పెట్టలేకపోయానంటే ఆ విషయం గురించి డిస్కషన్ చేయబోతున్నాను అనమాట. అయితే నేను ఫాల్స్ కుట్టేందుకు ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నానండి. అసలు థ్రెడ్స్ ఇవన్నీ ప్రాపర్గా కూడా ఏమీ లేవు, అన్నీ అయిపోయి ఉన్నాయి. వాటిని కూడా తీసుకొచ్చుకోవాలి. ప్లస్ వచ్చేసి చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయన్నమాట కుట్టేటివి. వర్క్ కూడా చాలా ఉందండి. ఫాల్స్లు కుట్టేటివి, బ్లౌజులు కుట్టేటివి, ఇంకా వచ్చేసి ఈ లెహంగాస్ ఇవన్నీ చాలా పెండింగ్ పడిపోయాయి. ఇంట్లో కొన్ని వర్క్స్ ఉండటం వల్ల ఇవంతా చేయలేకపోయానండి. నిజంగా మనం ఒక్కసారి ఒక పని చేస్తూ దాన్ని ఆపేసాము అని అంటే అది చాలా పెండింగ్ ఉండిపోతుంది. మనం ఆ పని చేయకపోతే ఎక్కువ రోజులు. కానీ దగ్గర దగ్గర నేను ట్వంటీ డేస్ అబో నుంచి నేను వర్కే చేయలేదన్నమాట. మిషన్ వర్క్ కంప్లీట్గా ఇంట్లో పనులు అవి ఇవి చేసుకుంటూ అట్లాగే టైం సరిపోయిందనమాట. కానీ నా ప్రొఫెషన్ ఇది, నా వర్క్ ఇది అన్నప్పుడు నేను ఇది చేయాలి కదా అని చెప్పి మళ్ళీ నేను దీన్ని ఇది చేస్తున్నాను అనమాట, చూసుకుంటూ ఉన్నాను మధ్య మధ్యలో. ఇంకొక మాట అండి, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరన్నా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే చూడండి, ఇది లెనిన్ కాటన్ శారీ అంట. ఇవన్నీ ఒక మేడం ఇవే. సో ఆవిడకి ఏంటంటే ఫాల్స్ లేస్ ఇవ్వాలి అండ్ బ్లౌజులు కూడా కుట్టాలన్నమాట. ఈ పాపము దగ్గర దగ్గర టెన్ డేస్ బ్యాక్ ఏమో తీసుకున్నా, ఆవిడ ఇచ్చిపోయారు. అది ఇచ్చి వెళ్ళిన తర్వాత కుట్టిస్తాము, ఒక టూ త్రీ డేస్ లోనే ఇచ్చేద్దాం ఈ శారీస్ అన్ని, పాపము ఎండాకాలం కదా కట్టుకుంటారు, ఇప్పుడు కట్టుకోకపోతే మళ్ళీ ఎప్పుడు పనికి వస్తాయని అనుకున్నాను. బట్ కానీ కుదరలేదు నాకు. ఈ వర్క్లు ఊర్లు తిరగటం అటు ఇటే సరిపోయిందండి నిజంగా. సో దానివల్ల ఏంటంటే ఇవన్నీ పెండింగ్ పడిపోయాయి. పాపం వాళ్ళకి ఇప్పుడు అవసరం కదా, summer లో కావాలి కావాలి నిత్య అని చెప్పి చెప్తూ ఉన్నారు. దానికి నాకు నాకే ఇబ్బంది అనిపించింది అనమాట. చాలా రోజు ఏంటి ఎన్ని రోజులు పెట్టుకోవటం అని చెప్పేసి, అందుకని కూర్చొని కుడుతూ మీతో కూడా మాట్లాడదాం కాసేపు అని చెప్పేసి వీడియో చేస్తూ ఉన్నానండి. అసలు మనకు మనం చేసే పని కాకుండా ఇంకేదన్నా ఒక పని పడిందంటే ఈ పని పక్కన పెట్టిపోతే ఇంకా అది అలాగే రోజు రోజుకు పోస్ట్ పోన్ అవుతూ రోజు రోజుకు పెరిగి ఎవరు చెప్తారో పేర పెట్టుకున్నట్టుగా అయిపోతుంది అనమాట. అట్లా కాకుండా ఏ రోజు పని ఆ రోజే చేసుకోండి, నా సజెషన్ అయితే ఎవరికైనా సరే. ఎందుకంటే నేను చేయకుండా <laughs> సజెషన్ మాత్రం ఇస్తున్నా అని అనుకోవద్దు. ఎందుకంటే నాలాగా ఎవరు నెగ్లెక్ట్ చేయబాకండి. ఈ పని మీ పనులతో పాటు మీ వర్క్ పని కూడా చూసుకోండి అని చెప్పి చెప్పటమే, ఇంకేం లేదనమాట. ఫాల్ కుడితే ఫాల్ కూడా తక్కువేం టైం పట్టట్లేదండి, మాక్సిమం పది నిమిషాల పైనే పడుతుంది అనమాట. సో దానికి అది కుడితేనేమో జిగ్జాగ్ చేస్తే వంద రూపాయలైనా అంటున్నారు. అదే మామూలుగా మిషన్ మీద మనం కుట్టామనుకోండి, ఆ మిషన్ మీద కుట్టిన దానికి సేమ్ అండి. నిజంగా చెప్తున్నా, నేను కుడితే జిగ్జాగ్ చేసిన దానికంటే ఫినిషింగ్ చాలా నీట్ గా ఉంటది. ఏంటది ఫాల్ కుట్టితే. కాకపోతే మన వాళ్ళు ఏమంటారంటే జిగ్జాగ్ చేస్తే ఫిఫ్టీ కాదు సెవెంటీ అడిగినా ఇస్తారు. నేను మాత్రము ఇది మెషిన్ మీద కుడితే థర్టీ రూపీస్ ఏమన్నా ఇవ్వరండి, ట్వంటీ ఇస్తాము అది ఇదని మాట్లాడతారనమాట. బట్ నేనైతే ఫార్టీ తీసుకుంటున్నా, ఖచ్చితంగా కావాలండి. జిగ్జాగ్ మంచి జిగ్జాగ్ ఏం తీసిపోదు, ఇది ఇది కూడా బాగుంటుంది కదా, మీరు ఎందుకు అలా అంటున్నారని చెప్పేసి అంటున్నాను. సో కొంతమంది అయితే నా కస్టమర్స్ మ్యాక్సిమం మంచి వాళ్ళే ఉన్నారండి, అర్థం చేసుకొని ఇస్తారనమాట. ఓకే కదా బాగానే ఉంది కదా, ఎందుకు మనం అట్లా అనడము అమ్మాయిని అని చెప్పేసి ఇస్తారు. కొంతమంది ఉంటారు వాళ్ళైతే ఇవ్వరనమాట. సో వాళ్ళని అడగటం కూడా నేను ఎక్కువ ప్రెషర్ అదే ప్రెషర్ పెట్టి అడగనులేండి, మామూలుగా అడుగుతాను, లేదంటే గమ్ముగైపోతాను, ఎందుకు వాళ్ళతో మాట్లాడడం అనవసరం అని చెప్పేసి. అదనమాట విషయము. ఈ ఎండాకాలంలో అసలు మిషన్ కుట్టాలంటే భగవంతుడు కనిపిస్తున్నాడండి. ఈసారి ఉన్న ఎండలకి దిమ్మ తిరిగిపోతుంది అనమాట. నిజంగా చెప్తున్నా, నా వల్ల కావట్లే అసలు మిషన్ దగ్గరికి వెళ్ళటం. ఎంతసేపటికి అసలు మిషన్ కాదు ఏం కాదు, పడుకొని గమ్ముగా నిద్రపోదామా ఈ ఫీలింగ్ తప్ప ఇంక వేరే ఆలోచనే లేదండి నిజంగా. ఎందుకంటే అంత హీట్ ఉంది ఫ్రెండ్స్ నిజంగా. మిషన్ కుడు కుట్టే హీట్ ఒకటైతే రూమ్ అట్మాస్ఫియర్ లో ఉన్నటువంటి ఆ హీట్ కి బాడీ తట్టుకోలేకపోతుంది అనమాట. స్వెట్టింగ్ ఒకటే స్వెట్టింగ్. ఆ స్వెట్టింగ్ వల్ల ఏంటంటే నీరసాలు కూడా వచ్చి దెబ్బతింటారబ్బా నిజంగా. స్కిన్ ప్రాబ్లమ్స్ వస్తాయి, ప్లస్ నీరసం వచ్చేస్తే డిహైడ్రేట్ అయిపో డిహైడ్రేషన్ అయిపోతుంది అనమాట బాడీ. సో ఎన్ని ప్రాబ్లమ్స్ చూడండి. బట్ అయినా కూడా మన పని మనం చెయ్యాలి కాబట్టి తప్పదనమాట. ఆ నేనైతే ఖచ్చితంగా నా ఇంటి పనులతో పాటు ఈ వర్క్ను కూడా చేస్తూ ఉంటాను. బట్ ఈ మధ్య కొంచెం హెవీగా ఉండటం వల్ల అందులో నాకు ఈ ఖచ్చితంగా ఇమీడియట్ గా అర్జెంట్ అనే ఇది ఏమి రాలేదు. ఎప్పుడు ఇచ్చినా పర్వాలేదు అనే కస్టమర్స్ ఇచ్చారు కాబట్టి నాకు ఇంకంత ప్రెజర్ అనిపించలే. అందుకే కొంచెం రెస్ట్ తీసుకున్నట్టు కూడా ఉంటది ఎండలకి అని చెప్పేసి వంట చేసుకుని ఇంటి పనులు చేసుకుంటూ అటు అటుగానే బిజీ అయిపోయి కొంచెం వర్క్ అది ఇది చూసుకుంటూ ఉన్నానండి. సో దాని మూలంగా ఏంటంటే నాకు ఈ వర్క్ కొంచెం పెండింగ్ అనిపించింది. సో ఇట్లా చాలా రోజులు ఉండటం కరెక్ట్ కాదు కదా అని చెప్పేసి నేను మళ్ళీ స్టార్ట్ చేసేసాను అనమాట. స్టార్ట్ అయింది అంటే ఎంతసేపు కుట్టాలండి, ఎన్ని కుట్టినా కూడా ఒక నాలుగు రోజులు అయిపోయిచ్చేస్తాను, నో ప్రాబ్లము. బట్ ఏంటంటే అన్ని ఉన్నాయి ఉన్నాయి అనే ఒక టెన్షన్ అనమాట. నా నా చిన్న సజెషన్ ఏంటంటే ఇంకొక మాట, ఇప్పుడు స్టిచ్చింగ్, కటింగ్ అండ్ బ్లౌజులు ఇవన్నీ నేర్చుకోక్కర్లేదండి. మీరు ఎవరైనా ఏం చేసుకోవాలి, ఒకరి మీద డిపెండ్ అవ్వకూడదు అనే మెంటాలిటీ ఎవరికైనా ఉంటే ఏం చేస్తారంటే మీరు ఒక చిన్న మిషన్ అంటే సెకండ్స్ లో తీసుకున్న త్రీ థౌసండ్ లో వస్తుంది అనమాట. ఆ చిన్న మిషన్ తీసుకొని మీ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళ ఫాల్సులు కుట్టుకున్నా కూడా మీరు మనీ ఎర్న్ చేసుకోవచ్చు అనమాట. అది ఎలాగా అంటే ఇప్పుడు కట్టింగ్స్, ఈ స్టిచ్చింగ్ ఇదంతా ప్రాపర్గా రాలేదనుకోండి, మిమ్మల్ని కస్టమర్ నిలదీస్తారనమాట. ఏంటి అది అసలు అట్లా కుట్టావు, నువ్వే వేసుకో, నాకు అవసరం లేదని చెప్పేసి మొహాన కొట్టిపోతారు. కానీ అట్లాంటివి అయితే కష్టం. కానీ మనం అలాంటివి వాటి జోలికి పోకుండా ఇట్లా ఫాల్స్లు, డ్రెస్ ఆల్టర్నేట్ చేస్తారు కదా, సైడ్స్ షేప్ చేసి ఇవ్వమనటం, సైజ్ చేసి ఇవ్వటం, అట్లాంటివి అట్లాంటివి ప్లస్ ఇంకా వచ్చేసి ఇవి వే మామూలుగా చినిగిపోయిన బట్టలు వేపించుకుంటూ ఉంటారు కదా, కుట్లు వేపించుకుంటారు, అలాంటివి, దివానా సెట్స్, బెడ్ షీట్స్, బెడ్లు ఇట్లా అంచులు కుట్టడం, ఇలాంటివన్నీ ఉంటాయి కదా ఫ్రెండ్స్. మామూలుగా కుట్టడం అనమాట. నువ్వు టేప్ తీసుకోవు, మెజర్ చేయవు, ఏమి చేయవు అనమాట. మామూలుగా కుట్టేటివి ఉంటాయి. అలాంటి వాటి అలాంటి వాటిపైనైనా అట్లీస్ట్ దృష్టి పెట్టి మీరు మీ మనీ మీరు ఎర్న్ చేసుకోవచ్చు. మ్యాక్సిమం ఇప్పుడు ఫర్ సపోజ్ అండి, ఒక పది శారీస్ వచ్చాయి, పది శారీస్కి ఒక ఫిఫ్టీ రూపీస్ మీరు ఛార్జ్ చేస్తున్నారు అనుకోండి స్టిచ్చింగ్కి విత్ ఫాల్కి. ఫాల్కి టెన్ రూపీస్ తీసేయండి, ఫార్టీ రూపీస్ మీకు ఉంటుంది. పది ఇంటూ ఒక నాలుగు నలభై రూపాయలు ఎంత, నాలుగు వందలు అవుతుంది. పర్ డేకి ఒక పది శారీలు నలభై రూపాయలు లెక్కన ఒక పది శారీస్ కుడితే నాలుగు వందలు అమౌంట్ జనరేట్ అవుతుంది అనమాట. నాలుగు వందల అమౌంట్ మీరు సంపాదించగలిగారంటే వన్ మంత్కి రోజుకి నాలుగు వందలు జరగచ్చు, జరగకపోవచ్చు. నేను అది మెన్షన్ చేయను, ఎందుకంటే దాన్ని నేను తీసుకోను అనమాట. ఎందుకంటే ఈ రోజు ఉన్నది రేపు ఉండొచ్చు, ఒక నాలుగు రోజులు ఖాళీగానే ఉండొచ్చు. కానీ మ్యాక్సిమం అయితే ఎంత లేదు లేదన్నా నెలకి ఒక టెన్ థౌసండ్ అయితే మనీ ఎర్న్ చేసుకోవచ్చు. ఇంకా చెప్పండి, ఒక లేడీకి ఒక వన్ మంత్కి టెన్ థౌసండ్ కంటే ఖర్చులు ఉంటాయా? ఉండవు. ఇది నేను చెప్పేది మన మిడిల్ క్లాస్ లేడీస్ కండి, నేను చెప్పేది హై హయ్యర్ పీపుల్స్ కాదు, నేను చెప్పేది మనలాంటి వాళ్ళ కోసం. ఉంటాయి ఉంటాయా? ఉండవు. ఒక పదివేలు మీరు సంపాదించుకుంటే ఇంటి అవసరాలు ప్లస్ ఇంటికి ఒకవేళ అద్దెళ్ళు అయితే అద్దె, ఇంటి సొంత ఇల్లు అయితే కరెంటు బిల్లులు కానీ మెయింటెనెన్స్ ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా. వీటన్నిటికీ కూడా మీరు మీ హస్బెండ్ ద్వారా పెట్టించిన ఈ టెన్ థౌసండ్ మీరు మనీ ఎర్న్ చేసుకొని మీ అవసరాలకి మీ ఖర్చులకి పెట్టుకోవచ్చు అనమాట. లేదా గోల్డ్ ఏదో ఒకటి కొనుక్కోవటానికి సంథింగ్ సంథింగ్ ఉంటది అనమాట. ఒకసారి ఆలోచించి ఎవరికైనా ఇంట్రెస్ట్ లేకపోతే ఈ వీడియో చూసిన తర్వాత ఇంట్రెస్ట్ వస్తుందేమో బై హోమ్ బై హోప్ అనమాట నాకైతే. ఎందుకంటున్నానంటే ప్రతి ఒక్కరూ ఒక మామూలుగా చాలా మంది సాఫ్ట్వేర్స్, బిజినెస్ మ్యాన్స్ వీళ్ళంతా లేడీస్ ఉన్నారు, లేరని నేను అనట్లేదు. కానీ మనలాంటి వాళ్ళం కూడా ఏంటంటే ఒక ఇంట్లో ఒకళ్ళ మీద డిపెండ్ అవ్వకుండా మన కాళ్ళపైన మనం నిలబడితే అది మీ భర్తలకి మీరు తోడుగా ఉన్నట్టుగా ఉంటది. అదే చల్లనీళ్ళు వేడి నీళ్ళకి చల్లనీళ్ళు తోడు అన్నట్టుగా ఉంటారు. ప్లస్ మీ హుందాతనము, మీ గౌరవము, మీకు కావాల్సింది ఇంట్లో వస్తుంది. ప్లస్ మీ అవసరాలకు ముఖ్యంగా ఎవరిని డబ్బులు చేయి చాచి అడగకుండా మీరు సంపాదించుకోవచ్చు అని చెప్పేసి నా ముఖ్య ఉద్దేశం అండి. నిజంగా చెప్తున్నా, ఫాల్స్ కుట్టేటివి మా బజార్లో అయితే అట్ లాస్ట్ లో ఒక అక్క ఉందంట. నిజంగా చెప్తున్నానండి, ఇది ఒక్క ఒక్క బ్లౌజ్ కుట్టడం కూడా ఆవిడకి రాదంట. కానీ శారీస్, నైటీలు, టాప్స్ ఇలాంటివి ఇలాంటివి కుట్ ఊరికే పై కుట్లు వేయటము, శారీకి అయితే ఫాల్ కుట్టడము, ఇలాంటి బిజినెస్ స్టార్ట్ చేసి ఈరోజు ఆవిడ ఒక పది మందిని తీసుకొని క్లాస్ చెప్పే స్థాయికి వచ్చిందనమాట. ఈరోజు ఏ మోడల్ అయినా కుట్టగలదు, ఏమైనా చేయగలదంట. అసలు చూడండి, అంతేనండి. ఒక పని మొదలు పెట్టాము అని అంటే ఆ పనిలో ఎంత డెప్త్ ఉంది అని వెతుక్కుంటూ వెళ్ళటమే. ఆ పని మొదలు పెట్టేశాం కదా, అయిపోయింది కదా, ఇంకెందుకు మనకు అని అనుకోకూడదు అనమాట. అది కరెక్ట్ కాదు. సో మనం ఏం చేయాలంటే పని మొదలు పెట్టాము అంటే దాంట్లో సక్సెస్ని ఎత్తుక్కోవాల్సిందే. ఇప్పుడు ఆవిడ, నేను చెప్పిన అక్క, మామూలుగా ఫాల్స్ శారీస్కి కుట్టటము, పై కుట్లు వేయటంతో స్టార్ట్ చేసి తర్వాత తర్వాత కుట్టడం వచ్చిన తర్వాత ఇప్పుడు ఫాల్స్లు తనే అమ్ముతుంది రెడీ చేసి, plus variety variety of designs అన్ని కూడా స్టిచ్ చేస్తుందంట. నాకు చాలా మంది చెప్పారు. ఇంకా వచ్చేసి ఇన్స్టిట్యూట్ లెక్కన కూడా పెట్టి క్లాసెస్ చెప్పాలి అని అనుకుంటుంది అని కూడా చెప్పారనమాట. సో ఏది ఏమైనా సరే ఒక పని మొదలు పెట్టిన తర్వాత దాన్ని వదలకుండా దాంట్లో పటుత్వాన్ని సాధించేలాగా మనం ప్రిపేర్ అవ్వాలి. అంతే తప్ప మామూలుగా ఏదో కుడుతున్నాం అయిపోయింది ఇది చాలులే మాకెందుకు మిగతాది అని అనుకోవద్దు. టైలరింగ్ లో ఏంటంటే ఒక మహాసముద్రం లెక్క, నేర్చుకుంటూ నేర్చుకున్న నేర్చుకున్నన్ని ఉన్నాయన్నమాట. పైపింగ్ల దగ్గర నుంచి డిజైన్స్ దగ్గర నుంచి ప్రతిదీ ప్రతిదీ నేర్చుకుంటే నేర్చుకున్నంత ఉందండి, నిజం చెప్తున్నా. సో మీరు ఏం చేస్తారంటే మీకు నచ్చిన మీకు నచ్చిన వర్క్ తీసుకొని అందులోనే మీరు సక్సెస్ అవ్వండి, మీ కాళ్ళ పైన మీరు నిలబడండి. నేను ఆ లేడీస్కి ఒకటే చెప్తూ ఉంటానండి, మీరు ఎవరి మీద డిపెండ్ అవ్వద్దు. వాళ్ళు పెట్టకపోతే మాకు ఫుడ్ లేదు, వాళ్ళు వాళ్ళు లేకపోతే మాకు లైఫ్ లేదు, ఇలాంటివి ఉండకూడదండి, నిజంగా చెప్తున్నా. ఎందుకంటే మీ కాళ్ళపైన మీరు నిలబడండి, తర్వాత ఆటోమేటిక్ గా మీకు కావాల్సిన వాళ్ళు మీ దగ్గరే ఉంటారు, అడిగే పోరు అనమాట. సో అది నా ఉద్దేశం అయితే. ఇంకా ఇవి కూడా కుట్టేశానండి. దీనికైతే colour blouse colour sorry sari colour దారం లేదు, సో అందుకే ఆపేసి వెళ్ళిపోతున్నా. బాయ్ అండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ.